నిర్మూలనే, టీబీ నిర్మూలనే. టీబీ గూర్చి చైతన్యపరుద్దాం, చైతన్యపరుద్దాం.
చైతన్యపరుద్దాం, చైతన్యపరుద్దాం.
సమాజాన్ని చైతన్యపరుద్దాం, చైతన్యపరుద్దాం.
ప్రపంచ క్షయ నివారణ దినోత్సవాన్ని చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు ఈ ర్యాలీ అది తీసుకోవడం జరిగింది. నేను ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఈ క్షయవ్యాధిని మనం పారదోలాలంటే, క్షయముక్త భారత్ సాధించాలంటే ముందు దాన్ని ఐడెంటిఫై చేయడం, తర్వాత దాన్ని స్క్రీన్ చేయడము, టెస్టింగ్ అది చేసుకుంటూ తగిన ట్రీట్మెంటు, అలాగే పౌష్టికమైన ఆహారం తీసుకోవడం అనేది ఈ క్షయ నివారణ వ్యాధి నివారించాలంటే ఇవి చాలా ముఖ్యమైనవి. అవి అందరూ కూడా ఈ క్షయ వ్యాధి టెస్టులు అనేది చేసుకోవడం అనేది నామోసిగా ఫీల్ అవ్వకూడదు. దాన్ని ఇమీడియట్గా మనం ఆ సిమ్టమ్స్ అనేవి వచ్చినట్లయితే ఇమీడియట్గా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి పోయి ఆ హాస్పిటల్లో టెస్టులు జరిపించుకొని అవసరమైన మెడికల్ సలహా తీసుకొని ఆ మందులు అవి రెగ్యులర్గా వాడుకుంటూ అలాగే మంచి పౌష్టికమైన ఆహారం తీసుకుంటే క్షయని నివారించవచ్చు. కాబట్టి ప్రజలందరూ కూడా దీని మీద అవగాహన పెంచుకొని మీ చుట్టుపక్కల వారు కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనాకైనా ఆ రోగం తాలూకా లక్షణాలు ఉంటే ఇమీడియట్గా టెస్ట్ చేయించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
Continuity for human care. నిలకడగా ఉచితంగా మందులు. అలసత్వం వద్దు, అవగాహనే మనకి ముద్దు. క్షయ రోగులకు ప్రతి నెల పోషకాహారం కింద ప్రభుత్వం 500 చొప్పున ఇస్తూ ఉంది. మధ్యలో మందులు మానేస్తున్నారు, మొండి వ్యాధిగా మార్చుకుంటున్నారు. టీబీ అంటే ఏదో ఆనాటి క్షయ వ్యాధిలాగా బయటికి రావడం లేదు. దయించి దీనికి మందులు ఉన్నాయి. వెను వెంటనే చికిత్స పొందండి. ప్రభుత్వం ఇచ్చే ఉచిత చికిత్సను పొందండి. క్షయ శాశ్వతంగా నివారించడానికి అందరూ ప్రయత్నించండి. ఇప్పుడు టాప్ 10లో ఒక వ్యాధిగా టీబీ ప్రపంచవ్యాప్తంగా అల్లుడు. ఎందుకంటే ఇది కనిపించదు. నిరంతరం దగ్గు, బరువు తగ్గడం. సార్, అమ్మా. అయ్యా, ఎన్ సర్కిల్ లేదు, ఎన్ సర్కిల్ లేదు, అంతా ఇక్కడే ఉంది. సర్లేండి. అయ్యా, ఒక్కసారి. అయ్యా, అందరూ చేయిలు చాపండి. ప్రతిజ్ఞ చేద్దాం, అందరూ చేయిలు చాపండి, ప్లీజ్.
ప్రపంచ టీబీ దినోత్సవం సందర్భంగా
ఉండండి.
టీబీ వ్యాధి పట్ల భయాన్ని తొలగిస్తాను.
టీబీ వ్యాధి పట్ల భయాన్ని తొలగిస్తాను.
నేను అప్రమత్తంగా ఉంటాను.
అప్రమత్తంగా ఉంటాను.
టీబీకి సంబంధించిన వివక్ష మరియు కళంకాన్ని అంతం చేస్తాను.
టీబీకి సంబంధించిన వివక్ష మరియు కళంకాన్ని అంతం చేస్తాను.
నేను టీబీ రహిత భారత్ కోసం నన్ను నేను అంకితం చేస్తున్నాను.
నేను టీబీ రహిత భారత్ కోసం నన్ను నేను అంకితం చేస్తున్నాను.
టీబీ హరేగా.
టీబీ హరేగా.
దేశ్ జీతేగా.
క్షయవ్యాధి నిర్మూలన కార్యక్రమంలో నేను చురుగ్గా పాల్గొంటానని, క్షయవ్యాధితో బాధపడుతున్న వారికి సరైన డాట్స్ చికిత్స యొక్క ప్రయోజనాలను అందరికీ తెలియజేస్తానని, క్షయవ్యాధి మందులు పూర్తి కాలం వాడాలని, పూర్తిగా నయం చేయవచ్చునని, క్షయవ్యాధి లక్షణాలను అందరికీ చైతన్యపరుస్తామని, నేను క్షయను నివారించగలను.
చురుగ్గా పాల్గొంటానని, క్షయవ్యాధితో బాధపడుతున్న వారికి
ఈరోజు నేను నా మనస్సాక్షిగా టీబీ నివారణే నా జీవిత ఆశయమని దేశభక్తుడిగా, సామాజిక బాధ్యతగా, బాధ్యత గల వ్యక్తిగా ప్రమాణము చేయుచున్నాము.
వచ్చిన వాళ్ళని కూడా మనం సంరక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి వాళ్ళకి న్యూట్రిషన్ ఫుడ్ అనేది ఇస్తే ఈ వ్యాధిని కొంతవరకు కంట్రోల్ చేయొచ్చు అనే ఉద్దేశము. అది సైన్స్ కూడా అదే చెప్తుంది, మీ మెడికల్ విభాగం కూడా అదే చెప్తారు. వాళ్ళకి చాలామందికి ఈరోజు ఆ డాక్టర్ గారు వాళ్ళ ట్రస్ట్ ద్వారా సహాయం చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజుల్లో నాలుగు మాటలు చెప్తాం కాదు, చెప్పే వాళ్ళకంటే ఆచరించే వాళ్ళు చాలా గొప్పవారు. ఆవిడ ఆచరించి చూపించారు కాబట్టి ఆవిడని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అలాంటి వాళ్ళని కూడా మనం గుర్తుపెట్టుకుంటూ వాళ్ళని కూడా రికగ్నైజ్ చేస్తూ మన జిల్లా నుంచి ఈ వ్యాధిని మీ అందరి సహకారంతో, మీ తాలూకా పనితనంతో మన DM&HO గారు కానీ, అడిషనల్ DM&HO గారు కానీ, మరి మిగతా NGO సహకారంతో వ్యాధిని, ఎందుకంటే మిగతా వ్యాధి లక్షణాలన్నీ మీకు అందరికీ తెలుసు కాబట్టి అది ఏ రకంగా దానికి చికిత్స ఏంటనేది మీ అందరికీ తెలుసు కాబట్టి నేను ఆ లోతుకు పోవట్లే. కాబట్టి వ్యాధిని నిర్మూలించడానికి ఫస్ట్ ఐడెంటిఫై చేయడానికి కోసం, తర్వాత టెస్టింగు, ట్రీట్మెంటు, న్యూట్రిషన్ ఫుడ్, దీనికోసం మీరందరూ పాటుపడాలని కోరుకుంటూ.
చెప్పుకోవాలి. నేను యాక్చువల్గా మొన్న సాయంత్రం సార్ దగ్గర వచ్చి కలిశాను. సార్ మీకు ఇలా ప్రోగ్రామ్ ఉంది, మీరు వస్తే కంపల్సరీగా, అంటే ఒక స్పెషల్ ఫోకస్, ఒక డిస్ట్రిక్ట్ జడ్జి వచ్చి చెప్పారంటే దాని యొక్క ప్రాముఖ్యత ఎంత ఉంటుందంటే చాలా వరకు తెలుస్తుంది. ఈ టీబీ గురించి అందరికీ తెలిసిందే. క్షయ వ్యాధి పేరులోనే క్షయ ఉంది, క్షయ అంటే డిక్రీజ్ చేసేస్తారు. సో ఈ టీబీకి మనకు మెయిన్ స్లోగన్ ఏంటి ఈసారి తెలుసా అందరికీ? Yes we can end TB, commit, invest and deliver. అంటే మీరు ఇక్కడ ప్రోగ్రామ్స్ మీకు చిన్నపిల్లలుగా మీరు ఎందుకు మిమ్మల్ని పిలిచాము అంటే మీరు దీని యొక్క ఆవశ్యకత తెలుసుకోవాలి. మెయిన్గా టీబీ లక్షణాలన్నీ మీకు తెలుసు, అవన్నీ మీరు గుర్తించి మీ దగ్గరలో ఉన్న ల్యాబ్కి కానీ దేనికి కానీ పంపించాలండి. నాకు ముఖ్యంగా టీబీ ముక్త పంచాయతీ అంటే ఏంటంటే మెయిన్గా మనకి 1 లక్ష పాపులేషన్ ఉంటే సంవత్సరానికి 3000 టెస్టులు జరగాలి. అంటే లక్షకి 3000 జరగాలి. అంటే 1000కి ఎన్ని జరగాల? 30 జరగాలి. సో ఒక పంచాయతీలో మనకి ఒక 2000 పాపులేషన్ ఉంటే 60 టెస్టులు మినిమం జరిగి అందులో 1% అంటే లెస్ దాన్ వన్ కేసు మనకి, అంటే 1000కి ఒక కేసు కన్నా తక్కువ వస్తే దాన్ని టీబీ ముక్త పంచాయతీగా మనం చెప్తాం. కేసులు జీరో అవ్వాల్సిన పని లేదు. మనకు మెయిన్ మెయిన్ టెస్టింగ్ అవ్వాలా. ఇప్పుడు జీరో అంటే టెస్టులు చేయకపోతే జీరో వస్తుంది. అలాగే టెస్టులు చేయడం మానేయకూడదు. మినిమం యావరేజ్గా 30+, 1000కి 30+ టెస్టులు జరగాల, అందులో లెస్ దాన్ 1 కేసు రావాలి. లాస్ట్ ఇయర్ మన ఇంప్రూవ్మెంట్ ఉందా లేదా మనకి ఇది ఒక్కటే చెప్పేస్తుంది. లాస్ట్ ఇయర్ నేను వచ్చేపాటికి 21 పంచాయతీస్ మనకి టీబీ ముక్త పంచాయతీగా సెలెక్ట్ చేశారు. ఈ సంవత్సరం మనం 79 మనం సెలెక్ట్ చేసాం. ఈ 79లో మాకు 9 డిస్క్వాలిఫై అయ్యాయి. అంటే మీరు ఇచ్చిన రిపోర్ట్స్ బట్టి మాకు 79 వచ్చినా సరే మా డిస్ట్రిక్ట్ బృందం ఉంటుంది, డిఎంహెచ్ఓ గారు, నేను కానీ, డిపిఓ గారు కానీ కొంతమంది వెళ్ళి మేము చెక్ చేస్తాం ఈ రిపోర్ట్స్ కరెక్టా కాదని. అందులో 9 డిస్క్వాలిఫై అయిపోగా 70 మనం క్వాలిఫై చేయగలిగాం. సో నెక్స్ట్ ఇయర్ దాన్ని ఆల్మోస్ట్ త్రిబుల్ ఫోర్ టైమ్స్ చేస్తే మనం నెక్స్ట్ ఈ టీబీ డేకి మనం అది ఒక ప్రమాణం చేయించుకోవాలి. ఏం చేయాలి, ఒక ప్రతిజ్ఞ చేయాలి. ఈ టీబీ ముక్త పంచాయతీలు ఇప్పుడు 70 చేసాం, నెక్స్ట్ ఇయర్కి అవి 300 చేయగలగాలి. 300 మనం చేయగలిగితేనే మనం ఆటోమేటిక్గా సక్సెస్ సాధించినట్టు అయిపోద్ది. సో నాకు ఈ అవకాశం దీనికి చాలా వరకు మా టీబీ స్టాఫ్ కానీ వారం 10 రోజులు బట్టి చాలా కష్టపడ్డారు. చాలా మంది డోనర్స్, రెడ్ క్రాస్ వాళ్ళు కానీ, మన వైసీపీ వాళ్ళు కానీ, ఆ మేడం గారు కానీ, తర్వాత న్యూ బ్లడ్ బ్యాంక్, వీళ్ళందరూ మాకు సహకారం, అంటే ఓన్లీ ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా మాకు కావాలి కాబట్టి వాళ్ళందరూ మాకు సహకరించారు. పైన మా టీబీ స్టాఫ్ ఇంచుమించుగా 70 మంది ఉన్నారు. వాళ్ళు అక్కడ కూడా ఉండి అక్కడ టీబీ యూనిట్ అంటే ఈ రోజు అక్కడ చేయాలి, అయినా అంత దూరం నుంచి ఈవెన్ ఇచ్చాపురం నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఇదంతా మన అందరం బాధ్యతగా తీసుకొని, టీబీ స్టాఫ్ అందరూ బాధ్యతగా తీసుకొని, ఎప్పుడు అంతకుముందు అంతా ఏంటంటే అక్కడ చేసేవారు, ఇక్కడ ఇక్కడ చేసేవారు, కానీ ఈసారి అలా చేయలేదు. మొత్తం ఇచ్చాపురం నుంచి కూడా ఇక్కడే వచ్చి మీ అందరి అంటే సహకారంతో ఎంతో సక్సెస్గా చేసినందుకు మరొకసారి మా డిఎంహెచ్ఓ గారికి కానీ ప్రతిసారి నాకు అన్ని విధాలుగా ఇది మీరు చేయండి అని ఒక సహకారం అందించారు. జడ్జి గారు అయితే మొన్న సాయంత్రం నేను వెళ్ళి కలిస్తే నేను వస్తాను మీరు చేయండి అని ఇంతవరకు ఇంత మంచి భరోసా. ఈవెన్ లెప్రసీ ప్రోగ్రామ్ మేము జలుమూరులో చేశాం. ఈవెన్ జలుమూరు కూడా సార్ వచ్చారు లెప్రసీ ప్రోగ్రామ్. సార్కి ఏంటంటే ఈ పబ్లిక్ ని చైతన్యపరచడంలో ఈ మధ్యన మీరు అన్నీ చూశారు కదా, మన 4Ds గుర్తించడంలో కానీ జ్యుడిషియల్ వ్యవస్థ చాలా మాకు మెడికల్ డిపార్ట్మెంట్ కి చాలా బాగా కోఆపరేషన్ ఉంది. సార్ వచ్చి జడ్జి గారు వచ్చి చెప్తే దాని ప్రాముఖ్యత, ఒక జిల్లా జడ్జి ఒక దగ్గర రావాలి అయినా సరే అతను వచ్చి ఈ టీబీ గురించి కానీ, లెప్రసీ గురించి కానీ, ఎయిడ్స్ గురించి కానీ చెప్తున్నారంటే మెయిన్ ఇవన్నీ మనకి మన దేశాన్ని పట్టి పీడిస్తున్న సమస్యలు. ఇలాంటి వాటి వల్ల ఇంత పెద్దవాళ్ళు వచ్చి నాకు సహాయం చేసినందుకు మీ అందరి తరపున, మన ఆరోగ్య శాఖ తరపున సార్ మరొకసారి శిరస్సు ధన్యవాదాలు.
మాకు ఇంతగా డిపిఆర్ఓ గారు అయితే తెల్లవారి నుంచి వచ్చున్నారు. మాకు ప్రెస్ మెయిన్ ఏంటంటే మనం టీబీ గురించి మనందరికీ ఇక్కడ ఉన్న అందరికీ తెలుసు, మనం చెప్పుకోవాల్సిన పని లేదు. కానీ ప్రజలందరూ తెలియజేయాలి. ఇప్పుడు చూడండి, 108 ఫ్రీగా వెళ్తుంది, సగం మంది తెలియలేదు ఇంకా. సో ఇంకా ప్రెస్లో కూడా మీరు బాగా ఈ టీబీ గురించి బాగా ఇచ్చేసి ఈరోజు మార్నింగ్ చాలా మంచి శీర్షికలు వచ్చాయి. డిపిఆర్ఓ గారు మాకు సహకరించినందుకు ప్రెస్ మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం.
Samalkota and Kakinada. So I feel very pleasure to be a part of this awareness program today. And yes, the theme of 2025 is "Yes, we can end TB. The way we commit, invest and deliver." So with all these efforts, I think we'll achieve a free India with this preventing and curable disease. So awareness program అందరికీ పార్టిసిపేట్ చేసి కమిట్మెంట్ ఆడియన్స్ అందరూ ఇన్వాల్వ్ అయినందుకు thank you very much. And we promise that we'll share our sponsorship in all such awareness programs further too. Thank you so much.
ఎప్పుడైతే హెచ్ఐవికి లోనైందో టీబీ కూడా తగ్గడం లేదు. టీబీ ఉన్న వాళ్ళకి హెచ్ఐవి కో ఇన్ఫెక్షన్. కాబట్టి ప్రజల్లో ప్రతి ఒక్కరు కూడా create awareness, take action with consistency, credibility, continuity for human health. నిలకడగా, నమ్మికగా, నిరంతరంగా చైతన్యం చేయవలసినటువంటి బాధ్యత పౌరులుగా మనందరికీ వైద్య సేవలో ఉంది. ఎందుకని అడిగితే ఒకే ఒక విషయం చెప్తానండి, వైద్యుడి అంత గొప్పతనం ఇంకొకరికి వృత్తి లేదు. వైద్య వృత్తి అత్యుత్తమమైన వృత్తి. ఎందుకంటే పెట్టుబడి లేకుండా సమాజానికి ఎంతో ఉపయుక్తపడగలిగినటువంటి వృత్తి. దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్, నేను బిఏ చదువుతుండేటప్పుడు నైట్ కాలేజీ చదువుతుంటే వెళ్తూ ఉంటే అర్ధరాత్రి ఒక లేడీ గూడెం నుంచి ఏడుస్తూ ఉంది. వాతులు వాళ్ళు ఎలక కరిచేసి తెలియనటువంటి విజ్ఞానం. అప్పుడు హోమియోపతి ట్రైనింగ్ అవుతున్నాను. వెను వెంటనే ఒక టీటీ ఇంజక్షన్ తెచ్చి డెల్టాయిడ్ మజిల్కి ఇచ్చేసాను. వాళ్ళ ప్రతిదినము కూడా ఎన్నేసి గుడ్లు పంపించారు. అయ్యయ్యో, వైద్య వృత్తి ఇంత ఉపయుక్తం, తక్కువ ఖర్చుతో సమాజానికి ఎంతైనా సేవ చేయవచ్చు. అటువంటి రంగంలో ఉన్న మీరు, నేను అందుకే కొన్ని వేలు ఎయిడ్స్ కోసం, నన్ను పుట్టిన రోజు డిసెంబర్ 1 అని ఎయిడ్స్ డే కోసం కొన్ని వేలు చేశాను, పోలియో కోసం కొన్ని వేలు చేశాను. జాబా జాబా పోలియో చుక్క ఆగావా కస్సని చెప్పి. ఈ విధంగా మీరు ఏ కార్యక్రమాన్ని సంఘంలో చైతన్యం చేసి క్షయవ్యాధి టాప్ 10లో ఒకటి ఉంది వ్యాధి. దీని గురించి మరి లెక్కలు చెప్పడానికి అతిథులు ఎక్కువగా ఉన్నారు, నా కాలం ఎక్కువగా లేదు.
మా వైద్యపి అనే ఎన్జిఓ ఈ జిల్లాలో టీబీ వ్యాధి నివారణకు 4 సంవత్సరాల పాటు టీబీ అలర్ట్ యూకే అనేటటువంటి ఒక ఫారిన్ సంస్థతో కలిసి పనిచేయడం అనేది జరిగింది. దానికి టీబీ కంట్రోల్ యూనిట్ నుంచి కూడా మాకు పూర్తి సహకారం అందింది. మా దగ్గర అప్పుడు పనిచేసినటువంటి కృష్ణవేణి రాజు ఇప్పుడు టీబీ యూనిట్లోనే పనిచేస్తున్నారు. చిరంజీవి గారికి కూడా తెలుసు, ఆయన బాగా మాతో కలిసి పనిచేశారు. అయితే అందులో 5,000 మందికి సస్పెక్టెడ్ కేసెస్కి మేము టెస్టింగ్ చేయించడం కానీ, లేకపోతే హెచ్ఐవి టీబీ కో ఇన్ఫెక్టెడ్ వాళ్ళకి, అలాగే చాలా మొండి కేసులు కూడా నివారణ కోసము మన టీబీ కంట్రోల్ యూనిట్తో కలిసి మేము పనిచేయడం అనేది జరిగింది. ఆ అనుభవం మాకు ఉంది. ఇప్పుడు కూడా మేము టార్గెట్ ఇంటర్వెన్షన్ ఒకటి Srikakulam లో నిర్వహిస్తున్నాము, ఏపీసాక్స్ డ్యాక్ అండర్లో. మరి అందులో 69 మంది హెచ్ఐవి పేషెంట్లు మాకు ఉన్నారు, టార్గెట్ పాపులేషను. వాళ్ళందరికీ కూడా రెగ్యులర్గా కూడా టీబీ పరీక్షలు చేయించడము, వాళ్ళందరూ కూడా అందులో ఎవరికైనా టీబీ ఉంటే వాళ్ళు మందులు వాడేటట్లు చేయడం అనేది చేస్తున్నాము. అలాగే పలాసలో ట్రక్కర్స్ ఇంటర్వెన్షన్ కూడా ఒకటి ఉంది. అందులో కూడా ఎవరైనా సస్పెక్టెడ్ హెచ్ఐవి పేషెంట్లు ఉంటే వాళ్ళకు కూడా ఈ టీబీ టెస్టులు చేయించి వాళ్ళకు కూడా ఇందులో చికిత్స చేయించడం అనేది జరుగుతున్నది. మా వంతుగా ఒక ఎన్జిఓగా ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేసి టీబీ పట్ల జాగ్రత్తగా ఉండేటట్టు చేయడమే కాకుండా ఎవరైనా సరే సస్పెక్టెడ్ కేసులు ఉంటే వెంటనే ఈ టెస్టింగ్కి పంపించి వాళ్ళకి చికిత్స అందేటట్లు చేయడానికి మేము ప్రయత్నం చేస్తాము. అప్పుడప్పుడు మాకు అప్రోచ్ అయినటువంటి పేషెంట్లకి మేము న్యూట్రిషన్ సపోర్ట్ కూడా మేము అందిస్తూ ఉన్నాము. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి.
అదేవిధంగా డిఎంహెచ్ఓ గారిని, డిఎల్ఎటిఓ గారిని కూడా కోరుతున్నాము. చాలా thank you very much, madam.